డాక్టర్ గారు, శుక్లం ఆపరేషన్ను ఎప్పుడు చేయవచ్చు?
శుక్లాలకి ఆపరేషన్ ఎంత ఎర్లీగా చేసుకుంటే అంత మంచిది. ఎర్లీ స్టేజెస్ ఆఫ్ కెట్రాక్ట్ ఏంటంటే శుక్లం చాలా సాఫ్ట్గా ఉంటుంది. సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి సర్జరీ చేయటం వల్ల రిజల్ట్స్ అనేది చాలా బాగుంటాయి. ఎందుకంటే మనం సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి శుక్లం తీయటం చాలా సులువుగా ఉంటుంది. లెన్స్ కరెక్ట్గా మనం ప్లేస్మెంట్ చేయగలుగుతాం. కాంప్లికేషన్ రేట్ చాలా తక్కువగా ఉంటుంది. అదే కొంచెం శుక్లం ముదిరిపోయిన తర్వాత సర్జరీ చేస్తే ఏమవుతుందంటే చేయటం అనేది ఛాలెంజింగ్గా ఉంటుంది, కాంప్లికేషన్ రేట్స్ ఎక్కువ అవుతాయి, లెన్స్ పెట్టగలుగుతామా పెట్టలేమా కొంచెం ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి. సో ఎంత ఎర్లీగా చేయించుకుంటే అంత ఈజీగా ఉంటుంది సర్జరీ, రిజల్ట్స్ అనేది అంత బాగుంటుంది, కాంప్లికేషన్స్ రేట్ చాలా తక్కువ ఉంటాయి. ముదిరే కొంది ముదిరే కొంది శుక్లంలో వల్ల ప్రాబ్లమ్స్ ఏంటంటే సర్జికల్ కాంప్లికేషన్ రేట్స్ ఎక్కువ అయిపోతూ ఉంటాయి. ఇంకా ఎప్పుడు చేయించుకోవచ్చు అంటే పేషెంట్కి ఒకవేళ రెండు కళ్ళకి శుక్లాలు ఉంటే ఏ కంటిలో అయితే ఎక్కువ చూపు తగ్గిందో ఆ కంటికి ఫస్ట్ చేస్తాము. నెక్స్ట్ కంటికి అవసరం బట్టి, అంటే కొంతమంది పేషెంట్స్కి వారానికే చేసుకోవచ్చు, కొంతమంది నెలల తర్వాత, కొంతమందికి ఇయర్ దాకా కూడా ఆగవచ్చు. సో ఏ కంటికి అయితే ఎక్కువ ప్రాబ్లం ఉందో ఫస్ట్ ఆ కంటి చేసుకొని తర్వాత నెక్స్ట్ కంటి చేసుకోవచ్చు. కొంతమందికి ఏంటంటే ఒక కంటికి ఎక్కువ ఉంటే రెండో కంటిలో కూడా ముదిరిపోయిన శుక్లం ఉంటుంది. అలాంటి వాళ్ళకి మనము త్రీ డేస్ గ్యాప్తోనే ఫస్ట్ కంటి చేసిన త్రీ డేస్ గ్యాప్తోనే సెకండ్ కన్ను కూడా చేసేసుకోవచ్చు. ఇంకా పేషెంట్ రిక్వైర్మెంట్ బట్టి, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కొంతమంది ప్రొఫెషనల్గా డ్రైవర్స్ ఉంటారు. డ్రైవర్స్కి ఎందుకంటే నైట్ వాళ్ళకి గ్లేర్ అనే ప్రాబ్లం చాలా ఎక్కువ ఉంటుంది. లేతగా శుక్లం జస్ట్ స్టార్ట్ అయినా కూడా గ్లేర్ ప్రాబ్లం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో అలాంటి వాళ్ళకి ఎంత ఎర్లీగా కెట్రాక్ట్ సర్జరీ చేస్తే వాళ్ళకి అంత బెనిఫిట్స్ ఉంటాయి. ఇంకా ప్రొఫెషనల్ కొంతమంది హౌస్ వైఫ్స్ లేకుంటే ఫార్మర్స్ ఉంటారు. వాళ్ళకి ఏంటంటే పెద్ద విజువల్ రిక్వైర్మెంట్ ఎక్కువగా ఉండదు. సో అలాంటి వాళ్ళకి మనం పోస్ట్ పోన్ చేస్తూ పోవచ్చు, నిదానంగా చేసుకోవచ్చు. అంటే ఇనిషియల్గా వాళ్ళకి స్పెక్టికల్స్ కానీ అద్దాల ద్వారా కరెక్ట్ చేస్తూ కొంచెం సర్జరీని డిలే చేయొచ్చు, పోస్ట్ పోన్ చేయొచ్చు. ఎందుకంటే వాళ్ళకి రిక్వైర్మెంట్స్ అనేది తక్కువ కాబట్టి. సో మోస్ట్లీ దేనిపైన డిపెండ్ అవుతుందంటే వాళ్ళ డే టు డే యాక్టివిటీస్కి, వాళ్ళ ప్రొఫెషనల్ రిక్వైర్మెంట్కి ఎంత అవసరం ఉంది, చూపు అనేది వాళ్ళకి ఎంత అవసరం ఉందనేసి. సో వర్కర్స్ కానీ, ఫ్యాక్టరీలో వర్క్ చేసే వాళ్ళు కానీ, ఎంప్లాయ్మెంట్ ఎంప్లాయ్ చేసే అంటే వర్క్ చేసే వాళ్ళకి, ఎక్కువ విజువల్ రిక్వైర్మెంట్స్ సిస్టంలో పనిచేసే వాళ్ళకి, డ్రైవర్స్కి, ఇలాంటి వాళ్ళకి ఎర్లీగా చేసేస్తాము. హౌస్ వైఫ్, ఫార్మర్స్ ఇలాంటి వాళ్ళకి కొంచెం నిదానంగా ముదిరిన తర్వాత చేసుకున్నా పర్వాలేదు.